ఓం విశ్వాని దేవ సవితర్దురితాని పరాశువా యద్భద్రం తన్న ఆశుభా. అందరికీ నమస్తే. ఈరోజు మనం ఋగ్వేదాది భాష్య భూమికలో ఉపాసనా విషయం గురించి తెలుసుకుందాం. వేదంలో ఈ యొక్క పరమేశ్వరుని ఉపాసన ఎలా చేయాలి అని పరమేశ్వరుడు చెప్పినటువంటి విధానాన్ని మనం అందరం తెలుసుకుందాం. యుంజతే మన ఉత యుంజతే ధియో విప్రా విప్రస్య బృహతో విపచ్చితః విహోత్రా దధే వయూనా విదేక ఇన్మహి దేవస్య సవితుః పరిష్టుతిః. ఈ యొక్క యజుర్వేదము మరియు ఋగ్వేద మంత్రాన్ని ప్రమాణంగా తీసుకొని ఉపాసన గురించి మహర్షి దయానంద సరస్వతి ఈ విధంగా మనం పరమేశ్వరుని ఉపాసన ఎలా చేయాలి అనే విషయంగా తెలియజేస్తున్నాడు. వేదముల యందు వర్ణింపబడిన ఈశ్వరోపాసన విషయము ఇక్కడ సంక్షేపంగా వ్రాయబడును. అది చూడండి, మనం అందరం కూడా చూద్దాం. జీవునకు నిత్యము ఈశ్వరుని ఉపాసన వనర్చుట ఉచితము. అంటే ఈ యొక్క మనుష్య శరీరంలో ఉన్నటువంటి జీవుడు నిత్యము ప్రతిరోజు ఈశ్వరుని ఉపాసన చేయుట ఉచితము. అతను ఖచ్చితంగా చేయాలి, అది కర్తవ్యము. ఉపాసనా సమయమున మనస్సు ఈశ్వరుని యందు స్థిరపరపవలెను. అంటే ఎప్పుడు మనం ఈశ్వరుని ధ్యానించాలి, ఉపాసించాలి అనుకుంటామో అప్పుడు కూర్చున్నప్పుడు మన మనస్సును ఈశ్వరుని యందు స్థిరపరచాలి. ఈశ్వర ఉపాసకులైనటువంటి బుద్ధిమంతులు ఉపాసనా యోగమును గ్రహించువారును ఎల్లరను ఎరుగునట్టియు ఎల్లరికంటే గొప్పవాడు అగు సర్వవిద్యాయుక్తుడు అగు పరమేశ్వరుని యందు తమ మనస్సును బాగుగా యుక్తము చేయుదురు. అట్లే తమ బుద్ధివృత్తులను జ్ఞానమును ఎల్లప్పుడూ పరమేశ్వరుని యందే స్థిరము చేయుదురు. ఏ పరమేశ్వరుడు ఈ సర్వ జగత్తును ధరించి చేయుచున్నాడో, ఎవడు సర్వజీవుల యొక్క జ్ఞానములకు ప్రజకును సాక్షియో ఆ పరమేశ్వరుడు ఒక్కడే సర్వవ్యాపకుడై ఉన్నాడు. అతనిని మించినటువంటి ఉత్తమ పదార్థము ఎండునూ లేదు.
సర్వ జగత్తును ప్రకాశింపచేయువాడును, సర్వము ఉత్పన్నము చేయువాడును అగు ఆ దేవుని సర్వ విధములా స్తుతింతుముగాక. ఆ స్తుతి అన్నిటికంటేనూ గొప్పది. పరమేశ్వరుని స్తుతికి సమానమగు స్తుతి మరి ఒకటి లేదు. ఇట్లు స్తుతి చేసినందువలననే జీవుడు పరమేశ్వరుని పొందగలడు. చూడండి అమ్మా, అందరూ కూడా అర్థం చేసుకోవాలి. చాలా చాలా ఇక్కడ అద్భుతంగా మహర్షి దయానంద సరస్వతి పరమేశ్వరుని ఉపాసన, స్తుతి చేయడము అనేటి విషయాలు స్పష్టంగా చెప్తున్నాడు. ఈ యొక్క వేదం ద్వారా చెప్తున్నాడు. అంటే ఒక మానవుడు పరమేశ్వరుని పొందాలి అంటే అతను పరమేశ్వరుని స్తుతి ఉపాసనలు చేయాలంట, బాగా చేయాలంట. బుద్ధివంతులు, యోగులు ఆ విధంగా చేస్తారంట. చేసి ఆ పరమాత్మను పొందుతారు. అయితే ఇక్కడ ఆ పరమేశ్వరుడు సర్వవ్యాపకుడై ఉన్నాడు. అతని కంటే మించిన గొప్పవాడు ఎవడూ లేడు. కావున అతన్నే ఉపాసించాలి. ఎందుకు? ఈ యొక్క సర్వ జగత్తును ధరించి దీన్ని పోషిస్తున్నాడంట. ధరించి అంటే, ధరించడం అంటే ఈ జగత్తులో అంతటా ఉండి, అన్నిటి లోపల వెలుపల ఉండి ఈ జగత్తును పోషింపజేస్తున్నాడు. కావున అటువంటి పరమేశ్వరుడు ఈ సర్వ జగత్తుకు సాక్షి అంటున్నాడు. అన్ని జీవులు చేసేవన్నీ చూస్తున్నాడు. కావున ఆ పరమేశ్వరుని ఉపాసించాలి అని ఇట్లా ఉపాసన చేస్తూ అతనిని గురించి బాగా స్తుతిస్తూ, స్తుతించడం అంటే ఏంటి? అతనిలో ఉన్నటువంటి లక్షణాలను, గుణములను, కర్మలను, స్వభావములను, విశేష గుణాలను స్మరించుతూ ఉండడము, దాన్నే స్తుతి అంటారు. ఆ విధంగా స్తుతించుతూ ఆ జీవుడు పరమేశ్వరుని పొందగలడు అనే విషయాన్ని ఈ యొక్క ఉపాసన అనేది ప్రతి మానవుని యొక్క కర్తవ్యంగా ప్రతిరోజు చేయాలని చెప్పేసి ఇక్కడ మహర్షి ఈ మంత్రం ద్వారా ఉపదేశం చేస్తున్నాడు. కావున మనమందరం కూడా ఆ భగవంతుడు, దేవదేవుడు, ఈ సర్వ జగత్తుకు సాక్షి అయినటువంటి సర్వవ్యాపకుడైనటువంటి పరమేశ్వరుని నిత్యము ఉపాసిస్తూ ఆ పరమేశ్వరుని యొక్క కృపను, ఆశీర్వాదాన్ని పొంది మనం ఆ భగవంతుని యొక్క ఆనందమైనటువంటి మోక్షమును పొందాలని కోరుకుంటూ ఓం తత్ సత్.